ఏం చేస్తారంటే జస్ట్ ఆసక్తి వదులుతారు మీ మీద. సో కానీ సార్ విజన్ మాత్రం చాలా క్లారిటీగా ఉంటుందండి. సో నేను sir mentorship 100 days mentorship join అయ్యాను. సో అక్కడ నేర్చుకునేవి అంటే క్యాండిల్స్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, ఏ లెవెల్లో ఎంట్రీ చేయాలి, ఏ లెవెల్లో ఎగ్జిట్ అవ్వాలి మనము. సో అలా ఎగ్జిట్ చేయడం వల్ల, right time entry and exit చేయడం వల్ల నేను ప్రస్తుతానికి ఓన్ అండ్ యావరేజ్ 35% గెయిన్ చేస్తున్నానండి పోర్ట్ఫోలియో మీద. అండ్ అకౌంట్స్ అయితే మెయింటైన్ చేస్తాను. ఒకటి లాంగ్ టర్మ్, శేషు సార్ చెప్పిన లాంగ్ టర్మ్ కాదు పెట్టేసి వదిలేస్తాను. Short term RP sir follow అవుతాను అనమాట. ఈవెన్ లాస్ట్ టైం మోర్పెన్ ల్యాబ్స్ చెప్పారు, జొమాటో చెప్పారు. జొమాటో 60-70 రూపీస్ దగ్గర హోల్డ్ చేశాను. ఇవాళ 170 దగ్గర కూడా హోల్డ్ చేస్తూ ఉన్నాను. సో అది ఎగ్జిట్ అవుదామా లేదా అనేది చూడాలి. ఎలా అనేది అప్పుడు నేను టెక్నికల్ అనాలిసిస్ చూస్తున్నాను. అది 50 DMA కింద ఫాలో అవుతుందా లేదా, 200 ఆన్ యావరేజ్ కింద ఉందా లేదా అని చూసుకొని లాంగ్ టర్మ్ స్టాక్స్కి ప్లస్ టెక్నికల్స్ రెండు అప్లై చేసి చూస్తున్నానండి. So on and average 35 to 40% గెయిన్లో ఉన్నానండి నేను.
40% ఎంతకండి? ఇయర్లీయా, మంత్లీయా?
సో సార్ దగ్గర వచ్చేసి మంత్లీ స్ట్రాటజీ చెప్తారు, ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ చెప్తారు, ప్లస్ అలాగే వీక్లీ స్ట్రాటజీ చెప్తారు. సార్ ఎలా చేస్తారంటే సేఫ్ సైడ్ trading చేస్తారు మనకి. సో ఒక కాల్ కొనండి, దాని ఈక్వలెంట్ దగ్గరలో ఉండే కాల్ అమ్మండి. సో మీకు కొనేటప్పుడే తెలుస్తుంది ఎంత లాస్ అవుతాము, ఒకవేళ మార్కెట్ డౌన్ఫాల్ అయితే ఎంత లాస్లో వస్తాము. సో ఆ రిస్క్కి మీరు ఓకే అంటే ట్రై చేయండి. సో ఇందాక కూడా సార్ చెప్పారు, లాస్ట్ 25 రూపీస్ ఇచ్చారు అది. సో 250 రూపీస్ వెళ్ళింది. సో సర్టెన్ లెవెల్ వస్తానే మీ ప్రాఫిట్ తీసేయండి బయటికి, మీ investment బయటికి తీసేయండి, let the profit go on. So పెరిగితే మీకు ఇంకా పెరుగుతుంది, తగ్గితే మాత్రం మీ investment వచ్చేస్తుంది, ఆల్రెడీ మీరు కొంత ప్రాఫిట్ తీసేస్తుంటారు. సో స్ట్రాటజీస్ మాత్రం చాలా ఎక్సలెంట్ అండి. Thank you అండి.
Thank you అండి, thank you so much.
మెయిన్గా దీని ముఖ్య ఉద్దేశం ప్రాఫిట్ మాస్టర్ ద్వారా మీరు ఒక ప్రొఫెషనల్ ట్రేడర్గా ఆర్ ప్రొఫెషనల్ ఇన్వెస్టర్స్గా మారాలనుకుంటే ఈ ప్రోగ్రామ్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మార్కెట్కి సంబంధించిన టెక్నికల్ విషయాలన్నీ కూడా నేర్చుకోవచ్చు. సో ఇందులో ఇంట్రాడే trading ఎలా చేస్తాం, ఆప్షన్స్లో ఎలాంటి ట్రేడ్లు తీసుకుంటాం, మెయిన్గా స్టాక్ మార్కెట్లో నష్టపోకుండా ఉండటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి ఈ క్లాసెస్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. 100 డేస్ పాటు మీకు సపోర్ట్గా ఉంటుంది.